అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you so much.
గంజాయి వ్యాపారులకు అనకాపల్లి పోలీసులు తీవ్ర హెచ్చరిక. అనకాపల్లి గంజాయి విక్రయాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని అనకాపల్లి పోలీసులు గట్టి హెచ్చరిక జారీ చేశారు. ముఖ్యంగా యువత భవిష్యత్తును నాశనం చేస్తున్న గంజాయి అక్రమ వ్యాపారాన్ని ఏమాత్రం ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. Anakapalli town Phoolbagh junction water tank వద్ద అనుమానాస్పదంగా కనిపించిన నలుగురు వ్యక్తులు వారి దగ్గర ఉన్న బ్యాగ్లు చెకింగ్ చేయగా ఐదు పాయింట్ ఐదు కేజీల గంజాయితో పాటు నలుగురు వ్యక్తులు అరెస్ట్ చేసిన అనకాపల్లి టౌన్ పోలీసులు. Anakapalli town inspector of police T V Vijay Kumar మాట్లాడుతూ గంజాయి అమ్మకాలు, వినియోగంపై నిఘా ఉంచామని తెలిపారు. ఎవరైనా గంజాయి విక్రయాలకు పాల్పడితే వారిపై పీడీ యాక్ట్ వంటి కఠిన చట్టాల కింద కేసులు నమోదు చేస్తామన్నారు. జైలుకు పంపడమే కాకుండా వారి ఆస్తులను కూడా స్వాధీనం చేసుకుంటామని ఆయన హెచ్చరించారు. గంజాయి అక్రమ రవాణా, విక్రయాలకు సంబంధించిన సమాచారం తెలిస్తే తక్షణమే పోలీసులకు తెలియజేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని హామీ ఇచ్చారు. ఎస్ఐ డి ఈశ్వరరావు మాట్లాడుతూ గంజాయి విక్రేతలపై తమ నిఘా కొనసాగుతుందని, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని పునరుద్ఘాటించారు. తల్లిదండ్రులు తమ పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, వారు చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా చూసుకోవాలని కోరారు. మొత్తం మీద గంజాయి రహిత అనకాపల్లి కోసం పోలీసులు పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నారని, అక్రమ వ్యాపారులపై ఉక్కుపాదం మోపుతామని స్పష్టం చేశారు.
అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ ఈరోజు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై మధ్యాహ్నం ఆ, మా ఎస్ఐ గారు అయినటువంటి ఈశ్వరరావు గారు రాబడినటువంటి సమాచారం మేరకు పూల్బాగు రోడ్డు వాటర్ ట్యాంక్ దగ్గర కొందరు వ్యక్తులు గాంజాయితో పాటు వాళ్ళు సేవిస్తూ ప్యాకెట్స్తో పాటు అదేవిధంగా గాంజాయి ఉన్నదన్న ఇన్ఫర్మేషన్ మేరకు వాళ్ళ సిబ్బందితో పాటు వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ఐదుగురు వ్యక్తుల్ని పారిపోతుండగా పట్టుకొని వాళ్ళ దగ్గర పరిశీలిస్తే టోటల్ చిన్న చిన్న ప్యాకెట్స్ గాంజా కన్జంప్షన్ కోసం, అదేవిధంగా ఓవరాల్గా వాళ్ళ దగ్గర కేజీ ప్యాకెట్స్తో పాటు ఓవరాల్గా మొత్తం ఆ ఐదుగురు వ్యక్తుల దగ్గర పరిశీలిస్తే ఫైవ్ హండ్రెడ్ కేజీస్ గాంజా దొరికిందని జరిగింది. రెండు మొబైల్ ఫోన్స్, అదేవిధంగా వాళ్ళ దగ్గర బైక్, యమహా బైక్ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని పరిశీలిస్తే అందులో ఒక వ్యక్తి జూనియర్ వ్యక్తి, మిగతా నలుగురు కూడా ఇద్దరేమో మన అనకాపల్లి ప్రాంతం సంబంధించిన వాళ్ళు, ఇద్దరు యలమంచిలి పట్టణానికి సంబంధించిన వాళ్ళు. సో అనకాపల్లి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు వచ్చి మామిడి ఎల్లాజీ son of Appalaraju, twenty four years, దెబ్బవీధికి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా వడ్డాది వినయ్ అలియాస్ చిన్న, నా తండ్రి పేరు అప్పారావు. ఇతను బర్మా కాలనీ, అనకాపల్లి టౌన్ సంబంధించిన. ఇద్దరు కూడా అనకాపల్లి టౌన్ సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా దాడి రాము, son of late Raja, eighteen years, ఇది వచ్చి యలమంచిలి టౌన్, తులసినగర్ సంబంధించిన వాడు. అదేవిధంగా ఆడిపోయిన మనోహర్ అని, son of Appal Appalanaidu, eighteen years, ఇతను కూడా యలమంచిలి టౌన్, పేరంటాలపాలెం విలేజ్, యలమంచిలి సంబంధించిన. ఈ నలుగురిని కూడా, వాళ్ళతో పాటు ఇంకొక జూనియర్లు కూడా ఉన్నారు. ఐదుగురిని కూడా పోలీస్ కస్టడీ తీసుకొని ఈరోజు రిమాండ్ రిమాండ్ తరలించడం జరిగింది. ఇంకా ఫర్దర్గా వీళ్ళకి సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి అనేది వివరాలన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తదుపరి దర్యాప్తు జరుగుతుంది. ప్రీవియస్ కేసెస్ ఏం లేవు. ఎవరైతే ఉన్నారో మనం ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మనం హాట్స్పాట్స్ అనేవి వాటిని వెరిఫై చేస్తున్నాం. ఎక్కడైనా కానీ గాంజా కన్జంప్షన్స్ ఎక్కడ ఉన్నాయి, ఏంటి, తర్వాత క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఎక్కడెక్కడ తీసుకుంటున్నాం, వాటినన్నింటినీ కూడా మనం నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఇన్ఫర్మేషన్ మనం వెరిఫై చేసుకుని ఎస్ఐస్తో పాటు రైడ్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా గాంజా కన్జంప్షన్ దాంట్లోనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనం కొందరు వ్యక్తుల్ని నిఘా పెట్టి మనం అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇందులో ఈ రోజు కూడా మనం ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనం కొందరు వ్యక్తుల్ని వెరిఫై చేస్తే వాళ్ళ దగ్గర కూడా గాంజా కన్జంప్షన్ కోసం, అదేవిధంగా వాళ్ళ చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో అమ్మడం కోసం కూడా ఈరోజు చేస్తూ ఉంటారు. పట్టుకోవడం, వాళ్ళ వాళ్ళ దగ్గర గాంజా సీజ్ చేసి ఈరోజు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
Please subscribe our channel A P Power News.